మీ పేరండి?
షేక్ జహాంగీర్.
ఏం చేస్తుంటారు?
నేను షాప్ నడుపుతాను, చిరు వ్యాపారస్తుని.
చిరు వ్యాపారస్తులు మీరు. ఉమ్. ఎలా ఉందండి మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, ఒక ఏడు నెలల కాలం అయితే గడుచుకుంటూ వచ్చింది కదా, ప్రభుత్వం పరిపాలనా తీరు ఎలా కొనసాగుతుంది అనుకుంటున్నారు?
ప్రభుత్వం పరిపాలనా తీరైతే గత ప్రభుత్వంతో పోలిస్తే ఈ ప్రభుత్వం గురించే మాట్లాడుతున్నారు తప్పితే గత ప్రభుత్వం ఇచ్చిన పథకాలను చూసి ఏ నెలల్లోనే ఆ ఆ పథకాలు ఇవ్వలేదేందనేదే అడుగుతున్నారు తప్పితే అసలు ఏం జరుగుతుంది రాష్ట్రంలో, ఎంత వెనకబడిపోయాం అనేది ఆలోచించకుండా పథకాల గురించే అడుగుతున్నారు జనం.
ఉమ్. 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 అంటే గతంలో ఐదు సంవత్సరాలు పరిపాలించారు కదా వాళ్ళు, ఐదు సంవత్సరాల్లో మన రాష్ట్రం ఏ విధంగా వెనకబడిపోయింది అంటారు మీరు?
అవును. ఏ విధంగా ఆర్థికంగా అన్నిటి పరంగా, అన్ని శాఖల పరంగా వెనకబడిపోయింది.
ఉమ్. ఉమ్.
అది
మరి ఈయన వచ్చిన తర్వాత చే చేసిన డెవలప్మెంట్ ఏంటంటారు?
ఆ ఏడు నెలల్లోనే అర్థం కాదండి. విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అది అది
ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ అంటారు. ఉమ్. మరి ఆ విజన్తో పోల్చుకుంటే ఇప్పుడు సంపద సృష్టిస్తానన్నారు బాబు గారు, ఫార్టీ ఇయర్స్ అన్నారు, ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అన్నారు అనేసి కూడా మాట్లాడుతున్నారు వైసీపీ వాళ్ళంతా.
అవును, మాట్లాడతారు, మాట్లాడకుండా ఎట్లా ఉంటారు?
ఉమ్. ఉమ్. మరి సంపద ఎప్- ఇంకెప్పుడు సృష్టిస్తారు? ఇప్పటికే ఏడెనిమిది నెలలు ఏడెనిమిది నెలలు ఉందని మాట్లాడుతున్నారు కదా.
ఏది ఏడు నెలల్లోనే సృష్టిస్తారా సార్? ఏడు నెలల్లోనే సృష్టిస్తారా? మీ అంతరాత్మకు చెప్పండి.
ఉమ్. అంటే మొన్న దావోస్ వెళ్ళారు, దావోస్ నుంచి
అవును సార్, ఏడు నెలల్లోనే సృష్టిస్తారా ఎవరన్నా?
ఉమ్.
టైం పట్టుద్ది సార్.
బడ్జెట్లో కూడా ఏం ప్రవేశపెట్టలేదని మాట్లాడుతున్నారు.
అసలు ఏం గత ప్రభుత్వం చేసినవి ఇంకా ఏం చేయాలో అర్థం కాక ఇంకా తర్జన మర్జనలు పడుతున్నారు సార్.
ఉమ్. ఉమ్. అంటే గత ప్రభుత్వం చేసిందంటే గత ప్రభుత్వం అప్పులు చేసిపోయిందంటారా?
మీకు తెలీదా?
అంటే మీకు మీ అవగాహన మేరకు
మా అవగాహనకైతే అప్పులు చేసే వెళ్ళిపోయింది.
అప్పులు చేసి వెళ్ళిపోయారు.
అప్పు ఎట్లా చేసింది?
ఉమ్.
సా జనానికి డబ్బులు ఇస్తా అప్పులు చేసుకుంటూ వెళ్ళిపోయింది.
ఉమ్. అంటే ఈ పథకాల విషయానికి వచ్చేసరికి ఉమ్.
పథకాలు సంక్షేమం ద్వారా అది
అంటే ఈయన కూడా సంక్షేమం పేరు చెప్పారు, ఆరు గ్యారెంటీలు చెప్పారు.
చెప్పారు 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 సార్.
ఉమ్. ఈ సూపర్ సిక్స్ ఏంటంటే
సంపద సృష్టిస్తా.
ఉమ్.
ఇప్పుడు నాకు రెండు వందలు వచ్చినాయి, వంద రూపాయలు ఖర్చు పెట్టేదంటే తప్పులేదు అది.
ఉమ్. అంటే కాదండి, ఇప్పుడు ఈ సూపర్ సిక్స్ అనేసి మాట్లాడారు కదా, ఈ సూపర్ సిక్స్ సిక్స్లో తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అన్నారు.
అవును
ఆ జగన్మోహన్ రెడ్డి గారి టైంలో అమ్మఒడి అని ఒకళ్ళకే వేశారు.
సార్. మొన్న ఏం చెప్పారు చంద్రబాబు గారు?
ఉమ్.
ఏం చెప్పారు సార్?
ఉమ్.
తల్లికి వందనం అందరికీ చెప్పిన మాట వాస్తవమే, కానీ ఇంకా టైం పట్టుద్ది. నేను ఇవన్నీ సర్దుకొని చెప్పేసరికి మీరు వెంటనే ఇవ్వాలి ఇవ్వాలి అన్నా కూడా నేను ఇవ్వలేని పరిస్థితి, అంత సంక్షోభంలో వెనక్కిపోయి ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ ఇంకా నాకు టైం పట్టుద్ది అంటే ఇంకా మీరు దాన్ని బట్టి అర్థం చేసుకోండి.
అంటే ఇక ఇప్పుడు ప- ప్రతి మహిళకి కూడా పదిహేను వందలు గాడికి ఇస్తాననేసి మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి టైంలో నలభై ఐదు సంవత్సరాలకు పద్దెనిమిది వేలు వేశారు. ఈయనేమో పద్దెనిమిది సంవత్సరాలు నిండితే చాలు ప్రతి మహిళకు పదిహేను వందలు ఇస్తా అన్నారు.
అవును సార్, అవును.
ఉమ్. దాని గురించి అంటారు.
దాని గురించి సార్ ప్రభుత్వం రావటానికి చెప్తారు, కాదనట్లేదు.
ఉమ్. ఉమ్.
కానీ వచ్చిన తర్వాత దాన్ని ఎట్లా అమలు చేయాలనే దానికోసం కొంచెం టైం తీసుకుంటారు.
ఉమ్.
మనం కూడా వేచి చూద్దాం
ఇంక ఈ ఫ్రీ బస్ ముచ్చట ఏంటంటారు ఫైనల్గా?
సార్. ఇంకా టైం పట్టుద్ది సార్, ఇంకా టైం పట్టుద్ది.
ఇంకా దేనికైనా కానీ చాలా వరకు టైం ఇచ్చి చూడాలంటారు.
చూడాల్సిందే.
Okay, thank you.